సినీ రంగంలో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని ఎన్నో ఆశలతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కానీ కెరీర్ ప్రారంభంలోనే బాడీ షేమింగ్ కామెంట్స్, ఎన్నో అవమానాలు ఎదుర్కొంది. కానీ ఒక్క సినిమాతో తన క్రేజ్ ఊహించని విధంగా మార్చుకుంది ఈ హీరోయిన్. తనే divyabharathi. అందం, అభినయంతో మొదటి సినిమాతోనే బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించింది. కోయంబత్తూరుకు చెందిన divyabharathi మోడలింగ్ రంగంలో పనిచేస్తూ సినిమా అవకాశాలను అందుకుంది. మ్యూజిక్ డైరెక్టర్ జీవి ప్రకాష్ హీరోగా నటించిన బ్యాచిలర్ మూవీతో హీరోయిన్గా వెండితెరకు పరిచయమైంది. ఫస్ట్ మూవీతోనే సూపర్ హిట్ అందుకుంది. ఇందులో గ్లామర్ లుక్స్, యాక్టింగ్తో అందరి దృష్టిని ఆకర్షించింది. కానీ కాలేజీ రో రోజుల్లో తన శరీరాకృతి గురించి ఎన్నో విమర్శలు వచ్చాయని, తనను బాడీ షేమింగ్ చేస్తూ ఆట పట్టించేవారని గతంలో ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. కానీ ఇప్పటికే ఈ బ్యూటీకి సోషల్ మీడియాలో ఓ రేంజ్ ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం sudigaalisudheer హీరోగా నటిస్తున్న జిఓ ఎయిటీ గోట్ చిత్రంలో నటిస్తుంది. ఈ మూవీతో తెలుగు తెరకు కథానాయికగా పరిచయం కానుంది. ఈ సినిమా తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలో divyabharathi కి మరిన్ని ఆఫర్స్ రావడం ఖాయమని తెలుస్తోంది.